అంటే నేను మా ఫ్రెండ్స్ దగ్గర ఉన్నాను. ఫ్రెండ్స్ దగ్గర ఉంటే మరి నువ్వక్కడ ఉన్నట్టు నాకెందుకు అనిపిస్తుంది? అక్కడ ఉంది నీ డూపెళ్ళిందా ఏంటి అని విధంగా అంటూ వీడియోలో చూపించగానే ఒక్కసారిగా అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక వెంటనే చెప్పు, నీ డూపే గాని అక్కడికి వెళ్ళిందంటావా అని విధంగా కోపంగా అడుగుతూ ఉంటే, అంటే అది అది అని అంటూ చాలా దడిపడిపోతూ ఉంటే, మిస్టర్ కృష్ణప్రసాద్ మరి మీరెక్కడ ఉన్నారు? మీ చేతికి గాయమేంటి? అంటే సడన్గా చేయికి గాయం తగిలింది. అవునా, చేతికి గాయం తగిలిందని అంటున్నారు, మరి ఇదిగో ఇదేంటి, మీరప్పుడు ఆ సమయానికి మీరెందుకో అటుగా వెళ్ళారు? ఆ గెస్ట్ హౌస్కి మీతో పాటు ఎవరో ఉన్నట్టుగా కూడా అనిపిస్తుంది. ఎవరు వాళ్ళు? అంటే అటు అటు అని అంటూ తడబడిపోతూ ఉంటే, ఏంటి కేపీ, నువ్వు నువ్వు కూడా అక్కడ ఉన్నావా? ఏం జరిగింది అని అంటూ ఉంటే, చెప్పు ఏం జరిగిందో చెప్పి తీరాలి, ఎందుకు మీరు అక్కడ ఉన్నారో నాకు తెలియాలి అని కోపంగా అంటూ ఉంటుంది. కానీ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో అన్నీ బయటపడతాయి అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం భూమి ఆలోచిస్తూ సంతోషంగా ఇంట్లోకి వస్తుంది. అత్తయ్య అత్తయ్య అసలు నేను మా నాన్న కూతురని నాకు తెలవడానికి, సమాజానికి అందరికీ తెలవడానికి ఆయన వల్లే సాధ్యమైంది. ఆయనే ఆ జయవర్ధన్ దగ్గరికి వెళ్ళి రిపోర్ట్స్ మీరు కరెక్ట్గా ఇవ్వాలని చెప్పారు. అప్పుడు రిపోర్ట్స్ని, సరైన రిపోర్ట్స్ని జడ్జి గారికి పంపారు. ఇదంతా ఆయన వల్లే. ఇక నేను ఓడిపోయానేమో అని అనుకున్నాను, కానీ ఆయన నన్ను గెలిపించారు అత్తయ్య అని అంటూ ఉంటే, ఆయన ఎక్కడ ఉన్నారు? పైన ఉన్నారమ్మా, వెళ్ళమ్మా, నాకు చాలా సంతోషంగా ఉందత్తయ్య అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం గగన్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. భూమి అదే సమయానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక వెంటనే భూమి అలా పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా గగన్ని హక్ చేసుకోగానే గగన్ వెనుతిరిగి అలానే చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే గగన్ మాత్రం చాలా కోపంగా వెనుతిరిగి చూస్తూ ఉంటుంది. మీకు అంతా తెలుసు, మీ వల్లే మీ వల్లే నేను మళ్ళీ ఆయన కూతురిగా అందరికీ తెలిసిందంటే అదంతా మీ వల్లే కదా. మనమిద్దరం ఒకటే కదా, నేను మీ భార్యని, కాబోయే భార్యని అని నేను అన్నానా? అంటే నేను మీ భార్య స్థానంలో నేను లేనా? నేను నీకు చెప్పానా? నువ్వు ఏ రోజైతే ఆ శరత్చంద్ర కూతురని జడ్జి గారు స్టేట్మెంట్ ఇచ్చారో అప్పుడే ఆ క్షణమే ప్రేమ చచ్చిపోయింది. మరి అంతకుముందు మీరు నన్ను ప్రేమించారు కదా, కానీ నువ్వే శరత్చంద్ర కూతురని బయట పెట్టలేదు కదా. జడ్జి గారు ఏం చెప్పారో నువ్వు వినలేదా? ఆ రోజు ఇక నీ మీద ఉన్న ప్రేమ మొత్తం కూడా చచ్చిపోయింది, నీ మీద ప్రేమే లేదు అని కోపంగా.
అంటూ ఉంటాడు. మరి అలాంటప్పుడు నేనే ఆయన కూతుర్నని మీరు ఆ రౌడీలను కొట్టి మీరెందుకు అసలైన రిపోర్ట్స్ని జడ్జి గారు చెప్పేలా ఎందుకు చేశారు చెప్పండి? ఎందుకంటే ఆ స్థానంలో ఎవరున్నా సరే నేను అలాగే చేసేవాడిని. నీతి నిజాయితీ గెలవటానికి నేను ప్రయత్నం చేస్తాను కాబట్టి. మరి నన్ను అంతకుముందు ప్రేమించారు కదా, అప్పుడు నువ్వు శరత్చంద్ర కూతురు కాదని తెలిసినప్పుడు, ఇప్పుడు నువ్వే ఆ శరత్చంద్ర కూతురని తెలిసాక నేనెలా ప్రేమిస్తానని అనుకుంటున్నావు? అసలు నువ్వు నా కళ్ళ ముందు కూడా ఉండడానికి వీల్లేదు, మన ప్రేమ లేదు, ఏదీ లేదు. ఇంకెప్పుడు కూడా నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, నా ఇంట్లో ఉండకూడదు అని విధంగా అంటూ చేయి పట్టుకొని అలా బయటికి తీసుకెళ్తూ ఉంటే, వదలండి, ఏం చేస్తున్నావురా, ఏం చేస్తున్నావురా, వదలరా అని శారద అంటూ ఉంటే కూడా ఎవరి మాటను కూడా లెక్క చేయకుండా వెంటనే ఇక భూమిని తీసుకొని బయట లాక్కొని వచ్చి పడేయగానే ఇక భూమి చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఎందుకురా ఎందుకురా అలా చేస్తున్నావు? అమ్మా నువ్వుండమ్మా, ఎవరు అడ్డు చెప్పడానికి వీలేదు. ఇక నువ్వు ఇంకెప్పుడు కూడా నా ఇంటి ముందుకు రాకూడదు, నా ఇంట్లో అడుగు పెట్టకూడదు. తనతో నాకు సంబంధమే లేదు, ఇక ఈ ఇంటికి కూడా సంబంధం ఉండదు. నేను కావాలా తను కావాలా చెప్పమ్మా, పదండి అని ఏంటో ఇక వెంటనే ఇద్దరిని పట్టుకొని అలా లోపలికి తీసుకెళ్తూ ఉంటే భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక భూమి మాత్రం చాలా బాధగా దీనంగా అలానే వెళ్తూ ఉంటే, అమ్మా ఇక మీద మనం ముగ్గురం మాత్రమే అంతే అమ్మా అని విధంగా అంటూ ఉంటే ఇక భూమి మాత్రం చాలా బాధగా దీనంగా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు గగన్ కూడా చాలా బాధపడిపోతూ ఉంటాడు. అదే సమయానికి అలా నడుచుకుంటూ నయని వస్తూ ఉంటుంది. ఏంటి ఎస్ఐ నువ్వు బానే శోషిస్తున్నావు, నేనా ముందు వెళ్ళాలి నువ్వా? మీ ఎంతైనా మీరు ఏసీపీ కదా, మీరే వెళ్ళాలి మేడం. నీ డైలాగ్ ఏంటి నాకేం అర్థం కావట్లేదు. ఎన్నో ఉన్నాయి మేడం డైలాగులు కొట్టడానికి, మరి ఎవరి వెనుక ఎవరు రావాలి? మీరే ముందు వెళ్ళాలి మేడం, వెళ్ళండి వెళ్ళండి అని విధంగా అంటూ ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక శారద మాత్రం చాలా బాధపడిపోతూ ఉండగా ఇక అప్పుడే ఏసీపీ వస్తుంది. మీరు నమస్తే అండి, కూర్చోండి. I'm Nayani A C P. Sarath Chandra గారి మర్డర్ కేసుని సాల్వ్ చేయడానికి వచ్చిన ఏసీపీ నయని. అంతలో అవును మీ అబ్బాయి ఎక్కడా? అంతలో గగన్ నడుచుకుంటూ క్రిందికి వస్తాడు. కూర్చోండి అని అంటూ వెంటనే గగన్ కూర్చోకనే, నా ముందే మీరలా కూర్చుంటున్నారు? తప్పు చేయనప్పుడు నేను ఎవరికి నేనెందుకు భయపడాలి? భయపడాల్సిన అవసరం ఏముంది? అసలు చెప్పండి ఎందుకు వచ్చారు? శరత్చంద్ర గారి కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో తెలుసుకోవడానికి వచ్చాను. అవునా, మంచిది. కానీ ఆయన కేసులో నేనెందుకు ఉంటాను? అంటే మీకు ఆయనకు శత్రుత్వం ఉంది కదా, అందుకే తెలుసుకోవడానికి వచ్చాను అని అంటూ ఉంటే ఇక గగన్ అలానే చూస్తూ ఉంటాడు.